హలో అండి, welcome to my channel Vijaya Rangoli. నేను మీ విజయ. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మైదాతోని క్రిస్పీగా క్రంచీగా ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ప్రాసెస్ అయితే చూపించేస్తాను, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే ఫస్ట్ ఒక లైక్ ఇచ్చేసేయండి. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఒక కప్పు లేదంటే 2 కప్పుల maida పిండి అయితే తీసుకోండి. నేను 2 కప్పులు అయితే తీసుకున్నాను. అందులోకి కొద్దిగా కారం వేసుకోండి, టేస్ట్ కోసము కొంచెం కారము, కొంచెము అలాగే సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా వాము కూడా నలిపి వేసుకోండి. కారము, ఉప్పు, వాము అండి, అంతే. ఇవన్నీ ఒకసారి ఈ విధంగా అయితే మంచిగా కలిసిపోయేలాగా అయితే ఈ విధంగా కలిపేసుకోండి. సో ఈ రెసిపీ వచ్చేసి మనం టీకి నంచుకొని తిన్నా కూడా బాగుంటుంది, స్నాక్స్గా పిల్లలకి కూడా పెట్టొచ్చు, అలాగే బాక్స్ కూడా పెట్టొచ్చు. ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుంది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్ అయితే చేసేయండి. సో ఈ పిండిలోకి అయితే మనము కొన్ని వాటర్ అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఈ విధంగా మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో కొంచెం maida పిండి వేసుకొని ఈ విధంగా కలిపేసుకొని పక్కన ఉంచేసుకోండి. కొంచెం తేలికగా ఉంది అని చెప్పి నేను ఇంకొంచెం వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను ఈ విధంగా. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ ఒక 10 మినిట్స్ తర్వాత నేను ఈ పిండిని అయితే ఈ విధంగా చిన్న చిన్నగా బాల్స్ లాగా అయితే చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా బాల్స్ లాగా చేసి పక్కన ఉంచేసుకుంటే ఈజీగా అయిపోతుంది మనం చేయడానికి కూడా. సో కొంచెం ఈ విధంగా ఒకటి తీసుకొని కొంచెం కింద maida చల్లుకొని చపాతీలాగా అయితే చేసేసుకోవాలి దీన్ని. ఈ స్నాక్ ఐటమ్స్ అయితే ఒక నెల రోజుల వరకు కూడా స్టోర్ చేసేసుకోవచ్చు. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఎన్ని రోజులు అంటే అన్ని రోజులుగా స్టోర్ చేసుకోవచ్చు. కానీ కొద్ది కొద్దిగా చేసుకొని ఒక 1 మంత్ వరకు స్టోర్ చేసుకొని ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది అని నా ఒపీనియన్. సో ఈ విధంగా అయితే చపాతీలాగా అయితే చేసేసుకుంటున్నాను. నేనైతే ఇవాళ చాయ్లో తినాలి అని చెప్పి చేశాను. సో చాలా బాగా వచ్చాయి, అందుకని మీకు కూడా ఒకసారి చూయిద్దాము అని చెప్పి షేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక మీడియంగానే చేసుకోండి, మరి పెద్దగా ఏం అవసరం లేదు. మామూలుగా ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. చూసారా, వీటిని ఒకసారి అయితే పక్కన పెట్టేసుకొని మిగతా పిండి కూడా ఇదే విధంగా అన్ని చపాతీస్ లాగా అయితే చేసేసుకోవాలి. సో ఇక్కడ నేను 6 అయితే చేశాను. 6 చేసిన తర్వాత ఈ విధంగా మనం ముందే కలిపేసుకున్నాం కదా, ఆయిల్లో కొంచెం పిండి వేసి అదైతే ఇలాగ స్పూన్తోని చపాతీ పైన వేసి ఇలాగ స్ప్రెడ్ చేసేసుకోవాలి.
ఇలాగ మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా తర్వాత దీనిపైన ఇంకొకటి చపాతీ వేసేసుకొని దీనిపైన కూడా ఇంకా అదేవిధంగా కొంచెం ఆయిల్ వేసి దాన్ని కూడా మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ 6 చపాతీస్ తీసుకున్నాను. 6 చపాతీ సైజ్ ఇవి తీసుకున్నాను కదా. సో ఇవన్నిటిని కూడా అదే విధంగా వేసుకొని స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. మీరు 4, 5 అలా కూడా తీసుకోవచ్చు. లేయర్స్గా వస్తుంది కదా, లేయర్స్గా వస్తుంది. సో అందుకోసమని నేను 6 చపాతీస్ అయితే తీసుకున్నాను. మీరు తక్కువ చపాతీస్ లాగా తీసుకుంటే కనుక లేయర్స్ అనేవి కొంచెం తక్కువ వస్తాయి. సో లేయర్స్ ఎక్కువ రావాలి అంటే ఈ విధంగా అయితే ఎక్కువ తీసుకుంటే కనుక లేయర్స్ చాలా బాగా వస్తాయి అన్నమాట. సో చూసారా, ఈ విధంగా 4 అయిపోయాయి కదా, ఇది 5th one. దీన్ని కూడా అదే విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి వేసేసుకొని ఇలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇంకా ఫైనల్గా ఇది దీన్ని కూడా ఇలాగ పెట్టేసుకోవాలి. దీనికి స్ప్రెడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కింద కొంచెం maida పిండి జల్లేసి దీన్ని మనం మంచిగా మళ్ళీ చపాతీ కర్రతోని ఈ విధంగా అయితే చపాతీలాగా అయితే చేసేసుకోవాలి. మనకి ఎంత పాసిబుల్ అయితే అంత చపాతీలాగా అయితే చేసేయాలి. పెద్దగా వస్తుంది. సో మీరు ఎంత పల్చగా చేసుకుంటే అంత బాగా వస్తాయి అన్నమాట. పల్చగా వస్తుంది, క్రిస్పీగా, ఇంకా లేయర్స్గా అలా రావాలి అంటే ఈ విధంగా మీకు ఎంత పాసిబుల్ అయితే అంత చపాతీలాగా అయితే పెద్దగా చేసేసుకోవాలి. సో ఇలాగా మొత్తం సాధ్యమైనంత వరకు అయితే పల్చగా చేసేసుకోవాలి. సో ఇది maida పిండి తీసుకున్నాం కాబట్టి ఈజీగానే మూవ్ అయిపోతుంది. ఇలాగా చేసుకుంటే ఈజీగానే స్ప్రెడ్ అయిపోతుంది. సో నేను ఈ విధంగా చేసుకున్న తర్వాత కింద అంటుకుంటుంది కదా, సో ఈ విధంగా ఒకసారి అయితే కదిలించేస్తున్నాను మొత్తము. ఈ విధంగా కదిలించేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసేసుకోవాలి. చూసారా, నేను ఇంత పెద్దగా అయితే చేశాను అనమాట. మీరు ఇంకొంచెం పెద్దగా పల్చగా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, కానీ సాధ్యమైనంత వరకు పల్చగా అయితే చేసుకోండి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత కొంచెం ఒక 2 ఫింగర్స్ సైజ్ అంతా పెద్దగా అయితే కట్ చేసేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేసుకుంటే కనుక మరీ అంత బాగోవు అనమాట. ఇది మనం maida పిండితో చేస్తున్నాం కాబట్టి ఇలాగ పెద్దగా ఉంటేనే చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా రెక్టాంగులర్ షేప్ వచ్చేలాగా అయితే చేస్తున్నాను. లేదు అంటే మీరు వేరే డిఫరెంట్ షేప్లో కూడా చేసుకోవచ్చు, బట్ ఈ విధంగా చేస్తేనే చాలా బాగుంటుంది. నాకైతే ఈ విధంగా చేస్తేనే చాలా నచ్చింది అనమాట. సో అందుకనే మీకు కూడా ఇదే విధంగా చేసి చూపిస్తున్నాను. ఇలా కట్ చేసుకున్నాక సైడ్స్కి చిన్న చిన్నగా ఉంటాయి కదా, అవన్నీ అయితే తీసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ కడాయి ముందే పెట్టేసుకొని ఆయిల్ అయితే హీట్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకొని అందులో ఇప్పుడు మనం కట్ చేసుకున్నవి అందులో అయితే వేసేసుకోవాలి.
చూసారా, ఆయిల్లో వేయగానే ఎంత మంచిగా పొంగుతున్నాయో. ఆయిల్ హీట్ అయిన తర్వాతనే వేసుకోవాలి, అలా అయితేనే ఇలా వస్తాయన్నమాట. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. సో ఇదే విధంగా అన్నీ కూడా ఫ్రై చేసుకొని నేను కొద్దిగా ఆయిల్ తీసుకొని మాత్రమే అందులో ఫ్రై చేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ అయితే యూస్ చేయట్లేదు. మీరు ఎక్కువ ఆయిల్ వేసుకొని కూడా అన్నీ ఒకేసారి ఇలాగ ఫ్రై చేసుకోవచ్చు. ఇది లేయర్స్ లేయర్స్గా పొంగుతూ ఉంటున్నాయి కాబట్టి చాలా బాగుంటాయి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ విధంగా అయితే కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేలాగా అయితే చేసేసుకొని పక్కకు తీసేసుకోవడమే. అన్నీ ఇదే విధంగా చేసిన తర్వాత మీకైతే చూపించేస్తున్నాను. చూసారా ఎంత లేయర్స్ లేయర్స్ లాగా ఎలా వచ్చాయో. సో చూడ్డానికి ఎంత బాగున్నాయో కదా. అలాగే ఇలాగా స్టోర్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. మనం చేసుకున్న క్వాంటిటీని బట్టి మనం స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులు ఉన్నా కూడా అస్సలు పాడవకుండా ఉంటాయండి. ఇందులోకి కెచప్తో తింటే కనుక చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇంతేనండి. Thank you so much.